Hi friends, welcome to UFJ coaching centre. మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా డిఫెన్స్ జాబ్స్ అప్డేట్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా క్లాసెస్ కావచ్చు, అండ్ మెడికల్ సంబంధించినటువంటి టిప్స్, ఫిజికల్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇలా ప్రతిదీ కూడా మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీకు ఏ జాబ్స్ పడ్డాయా కానీ ప్రతిదీ మీకు అయితే తెలుస్తూ ఉంటాయి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా మీకు చెప్తూ ఉంటాం ప్రతిరోజు కూడా. సో ఎనీవే, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటి అని అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటిది అగ్ని వాయు ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్ ఎప్పటి నుంచి ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో కనుక మీరు జాబ్ సాధించాలి అనుకుంటే, మీరు ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మనకు యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడి నుంచి మీకైతే క్లాసెస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ ప్రతిదీ ఉండడం జరుగుతుంది. ఈవెన్ మీ కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్ కోచింగ్కి రావాలన్నా కానీ ఇదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్‌సైట్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ Indian air force Agniveer notification first 2026 అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక కొంచెం పైకి స్క్రోల్ చేయండి. ఈ నోటిఫికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్‌లో కామెంట్‌లో కూడా పిన్ చేసి పెడతాను మీకు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అగ్నిపథ్ స్కీమ్ సంబంధించినటువంటి చూస్తే మనకి 14th June 2020కి రిలీజ్ అయింది. ఓకేనా? అది స్కీమ్ అన్నట్టు. సో ఆ స్కీమ్ ద్వారా వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్‌లో మనకి 4 ఇయర్స్ అని అన్నారు కదా, మీరు అలా ఏం లేదు, మీకు అక్కడ పర్మనెంట్ ఉండే అవకాశం అంటే ఉంటదన్నట్టు. సో ఇక్కడ అప్లికేషన్ వచ్చేసి మనకి 7th జనవరి 2025కి స్టార్ట్ అవుతది. 27th జనవరి 2025 11 PM వరకు మనకి అప్లికేషన్ ఉంటది. సో వీలైనంత వరకు త్వరగా అప్లికేషన్ చేసుకునే విధంగా ప్రయత్నించాలి. అండ్ ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మనకి 22 మార్చ్ 2025, 26, 27 ఈ విధంగా అయితే ఉండడం జరుగుతది. అండ్ అదేవిధంగా మనకి ఫేజ్ 1 రిజల్ట్ ఇవన్నీ కూడా నేను తొందరలో మీకు అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ విధంగా మనకి ఏంటంటే ఈ యొక్క రిక్రూట్మెంట్ మొత్తం కూడా 1 డిసెంబర్ 2025 వరకు కంప్లీట్ అయిపోతది. అంతే, ఇంకా 2025లో కంప్లీట్ అయిపోతది. 26 జనవరి ఆ టైంలో మనము ట్రైనింగ్కి వెళ్ళిపోతాం. ఇంకా మనకి ఆ యొక్క కాలప్ లెటర్ అయితే వచ్చేస్తది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి 500 రూపీస్ విత్ GST అయితే ఉండడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ అనేది చూడండి, చాలా ఇంపార్టెంట్ అన్నట్టు ఇది. 1 జనవరి 2005 నుండి 1 July 2008 date of birth middle ఎవరైతే ఉంటారో వారు మాత్రమే దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా దీని యొక్క క్వాలిఫికేషన్ చూడండి. ఈ యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్‌లో 2 కేటగిరీస్ ఉంటాయి. గ్రూప్ ఎక్స్ అంటే సైన్స్ సబ్జెక్ట్ అంటాము. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు సైన్స్ సబ్జెక్ట్‌కి అప్లై చేస్తున్నారా, అదర్ then సైన్స్‌కి అప్లై చేస్తున్నారా అని అడుగుతది. కాబట్టి మీరు క్లియర్‌గా వినండి ఇక్కడ. ఓకే. సో మనం అప్లికేషన్ చేసేటప్పుడు సైన్స్ సబ్జెక్ట్ అని వస్తున్నామో గ్రూప్ ఎక్స్ అన్నట్టు. మీకు అక్కడ ఎక్స్ వై అని ఉండదు. ఇంకా ఎక్స్ అంటే ఏంటి అని అంటే ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే ఎక్స్‌కి ఇంటర్మీడియేట్‌లో ఎంపీసీ చేసి మినిమమ్ 50% తోటి పాస్ అయి ఉండి and first year plus second year రెండింటిలో కూడా ఎస్పెషల్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటది కదా! ఆ ఇంగ్లీష్ సబ్జెక్ట్‌లో 50% ఆఫ్ మార్క్స్ ఉంటే మనం ఎలిజిబుల్ అవుతాం. అండ్ అదేవిధంగా 3 ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ why విషయానికొస్తే అంటే అదర్ then science అని ఉంటే ఇంటర్మీడియేట్‌లో ఏ గ్రూప్ చేసినా కానీ అప్లికేషన్ చేసుకోవచ్చు. లైక్ సిఈసి, హెచ్ఈసి, బైపీసీ ఇంకా ఎంఎల్టీ వొకేషనల్ కిందకి వస్తది కదా! వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నట్టు. మినిమమ్ మనకి 50% ఆఫ్ మార్క్స్ అయితే ఉండాలి. వొకేషనల్ వాళ్ళకి 50% ఆఫ్ మార్క్స్ ఉండదు కాబట్టి మనము 10th ఏదైతే 10th ఉంటది కదా! 10thలో ఇంగ్లీష్ సబ్జెక్ట్‌లో 50% మార్క్స్ ఉండాల్సి ఉంటదన్నట్టు. ఓకే. క్లియర్ కదా! అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే ఎక్స్, వై రెండింటికి అప్లికేషన్ చేద్దాం అనుకుంటారు కదా! మీకొచ్చేసి ఏంటంటే science and other than science అనే ఆప్షన్ అయితే ఉంటదన్నట్టు అక్కడ. ఓకేనా? రెండింటికి ఎలిజిబుల్ అయితే చేసుకోవచ్చు. అయితే రెండింటికి చేసుకున్న తర్వాత సార్ మరి నాకు ఏదైతే వై వస్తే వైయే ఇస్తారా? ఎక్స్ వస్తే ఎక్స్ ఇస్తారా? ఒక దాంట్లో ఫెయిల్ అయిపోతే ఎలా ఉండదు. నీకు ఏదొస్తే అది ఇస్తారు. ఒక దాంట్లో ఫెయిల్ అయిపోయినా ఏం కాదన్నట్టు. ఓకే. క్లియర్ కదా! అయితే మనకి గ్రూప్ ఎక్స్‌కి ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ అన్నాం. అయితే ఇక్కడ సిలబస్ ఏముంటుందంటే ఇంగ్లీష్‌లో 20 క్వెషన్స్ ఉంటాయి. ఫిజిక్స్‌లో 25 క్వెషన్స్ ఉంటాయి. మ్యాథమెటిక్స్‌లో మనకి 25 క్వెషన్స్ ఉంటాయి. ఓవరాల్‌గా మనకి 1 అవర్ టైమ్ ఇస్తారు. ఓకేనా? 70 క్వెషన్స్ అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ why విషయానికొస్తే మనము ఇక్కడ ఇంగ్లీష్‌లో 20 క్వెషన్స్ ఉంటాయి. జనరల్ రీజనింగ్ అండ్ అదేవిధంగా జనరల్ అవేర్‌నెస్ వచ్చేసి 30 క్వెషన్స్ ఉంటాయి. ఓవరాల్‌గా 50 క్వెషన్స్ వస్తాయి. 45 మినిట్స్ టైమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఎక్స్, వై కనుక చూసినట్లయితే మనకి ఇంగ్లీష్‌లో 20 క్వెషన్స్ వస్తాయి. అండ్ ఫిజిక్స్‌లో 25 ఉంటది. మ్యాథమెటిక్స్‌లో 25 ఉంటది. రీజనింగ్ అండ్ జనరల్ అవేర్‌నెస్‌లో 30 ఉంటాయి. మనకి టోటల్‌గా 100 క్వెషన్స్ ఉంటాయి అన్నట్టు 85 మినిట్స్ టైమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇందులో ఎక్స్ ఇంగ్లీష్ అనేది కామన్ అన్నట్టు. ఇంగ్లీష్ అనేది కామన్. ఇక్కడ ఫిజిక్స్, మ్యాథ్స్ కనుక మీరు ప్రాపర్‌గా అటెంప్ట్ చేయకపోతే మీరు ఈ యొక్క జనరల్ అవేర్‌నెస్ అండ్ రీజనింగ్‌లో పర్ఫెక్ట్ చేస్తారనుకోండి, ఇంగ్లీష్ జనరల్ అవేర్‌నెస్ why కిందకి వస్తది కాబట్టి మీకు ఇది ఇచ్చేస్తారు. లేదు ఇంగ్లీషు, ఫిజిక్స్, మ్యాథ్స్ సూపర్‌గా చేశారు అనంటే మీకు ఇది ఇచ్చేస్తారు. గ్రూప్ ఎక్స్ ఇస్తారు అన్నట్టు. ఓకేనా? అప్పుడు జనరల్ అవేర్‌నెస్ ప్రాపర్‌గా మనం అంటే కట్ ఆఫ్ తగ్గట్టు రాకపోతే. ఓకే. అర్థమైతుంది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ ఒక క్వెషన్ కరెక్ట్ అయితే 1 మార్క్ వస్తుంది. నెగెటివ్ మార్కింగ్ వచ్చేసి మనకేందంటే 0.25 అన్నట్టు. అంటే 4 రాంగ్ అయిపోతే మనకు ఒక మార్క్ అనేది మైనస్ అయిపోతుంది. అది ఒకసారి మీరు గమనించండి. ఓకేనా? సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చాను. మీరు మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్‌లో కామెంట్లు ఇస్తున్నాను కదా! ఇక్కడికొచ్చి చెక్ చేసుకోవచ్చు. మీకు ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఫేజ్ 2 అయితే ఉంటుంది. ఫేజ్ 2లో వచ్చేసి మనకేందంటే ఈవెంట్స్ అనేది ఎలా ఉంటాయంటే 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది మేల్ క్యాండిడేట్స్ అయితేనేమో 7 మినిట్స్‌లో క్వాలిఫై కావాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే 8 మినిట్స్ ఇచ్చారు. అదేవిధంగా 10 పుషప్స్ అనేది ఉంటాయి. ఓన్లీ మేల్ క్యాండిడేట్‌కే అది 1 మినిట్‌లో తీయాల్సి ఉంటదన్నట్టు. అండ్ అదేవిధంగా సిటప్స్ వచ్చేసి మనకి మేల్ క్యాండిడేట్స్ అనేది ఇక్కడ 1 మినిట్‌లో తీయాల్సి ఉంటది. ఓకేనా? 1 మినిట్‌లో తీయాలి. ఎన్నంటే ఇది 15 అన్నట్టు. 15 సిటప్స్ వచ్చేసి. అదేవిధంగా ఫీమేల్ వచ్చేసి 1 మినిట్ 30 సెకండ్స్‌లో తీయాల్సి ఉంటది.
స్క్వాట్స్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ 20 స్క్వాట్స్ అనేది 1 మినిట్‌లో తీయాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 15 స్క్వాట్స్ అనేది 1 మినిట్‌లో తీయాల్సి ఉంటదన్నట్టు. అండ్ అదేవిధంగా ఈ యొక్క పీఎఫ్‌టీ పాస్ అయిన తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. అది ఈజీగానే ఉంటది. దాని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఫర్దర్‌గా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక హైట్ విషయానికొచ్చేస్తే మనకి 152 సెంటీమీటర్స్ అయితే మనకైతే ఉండాల్సి ఉంటదన్నట్టు మినిమమ్. అండ్ ఇక్కడ బ్రీతింగ్ పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్‌పాన్షన్ అనేది మేల్ క్యాండిడేట్స్‌కి కావాల్సి ఉంటది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా దీని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిన వాళ్ళకి మనకి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇలా అని చెప్పి ఎక్స్‌రే ఇవన్నీ కూడా మనకైతే చేయడం జరుగుతదన్నట్టు. ఇది మెడికల్లో భాగంగానే. ఓకేనా? అది అయిపోయిన తర్వాత మనకి మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారన్నట్టు. ఓకేనా? ఈ విధంగా మనం ఒక నోటిఫికేషన్ గురించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, హైట్, వెయిట్, చెస్ట్ ఏంటిది, ప్రతిది కూడా డిస్కస్ చేసాం. సో, మీకు అన్ని డీటెయిల్స్ కూడా అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. ఫర్దర్‌గా ఇంకా డిస్కస్ చేస్తూ వస్తాం. Okay. Thank you friends. Thank for watching. All the best.